కోసం తొమ్మిది కోట్ల రూపాయలతో నిర్మించిన పైలట్ ప్రాజెక్ట్ వాటర్ స్కీమ్ నిర్మాణం పూర్తి చేసుకున్న వినియోగం రాకి తీసుకురాకుండా ఉండడం జాప్యానికి కారణం కారణాలు తెలుపుతారని మీ ద్వారా మంత్రివర్యంగా కోరుకున్నాను అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష సార్ బిఫోర్ దట్ వన్ మిట్ సార్ సార్ నా సూచన ఏంటంటే నేను గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు టైంలో పంచాయతీ రాజ్ చేశాను అప్పుడు ఏమైందంటే అప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు ఓ ఇచ్చారు సార్ మీరిస్తే ఇంకా ప్రమాణం ఉంటుంది ఏపీ పంటే ఇండస్ట్రీస్ వారు ఎవరైనా సరే సిఎస్ఆర్ గ్రాంట్లు ఆర్ఓ ప్లాంట్స్ పెట్టండి అని చెప్తే చాలా వరకు వచ్చారు సార్ మినిమం టూ టూ థౌజండ్ పంచాయతీల్లో వాళ్ళు ఇండస్ట్రీస్ వచ్చారు అంటే ఇప్పుడు ఎలాగ మీరు ఆర్ఓ ప్లాంట్స్ పెట్టాలని ఆలోచనలు ఉన్నారు కాబట్టి మీరు కూడా పిలుపునిస్తే చాలా మంది ఇండస్ట్రీస్ వచ్చి సిఎస్ఆర్ గ్రాంట్లు పెట్టే ఉన్నాయి చెప్పండి మీరు మాట్లాడారు సార్ అది తర్వాత మాట్లాడదు అవునా ఆల్రెడీ అనౌన్స్ చేసాను బాబు సార్ అది మీ ప్రెషన్లో రావాలి మీ ప్రెషన్లో ఎవరు మాట్లాడలేదు నమస్కారం సార్ చెప్పండి సార్ ప్లీజ్ నమస్కారం రక్షిత మంచి నీరు అనేది ఇది ప్రాథమిక హక్కు అధ్యక్ష ప్రత్యేకించి గౌరవ సభ్యులు అందరూ ప్రస్తావించిన అంశాలు వారి వారి నియోజకవర్గానికి సంబంధించి కావచ్చు లేదంటే టోటాలిటీ కావచ్చు ఇది మనందరినీ బాధ్యత అధ్యక్ష నేను గౌరవ సభ్యులందరికీ ముందుగా మాటేస్తున్నాను జల్ జీవన్ మిషన్ నిధులు కానీ ఇప్పుడు దాకా ఎవరు చేయనంతగా నేను ఫస్ట్గా ఈ సభకు నేను హామీ ఇస్తాను అధ్యక్ష దీన్ని చాలా ఒక స్టిపులేటెడ్ టైమ్ వేరే సభ్యులందరూ అందరూ అడుగుతాను దీనికి ఏమైనా టైం బాండ్ రోడ్ మ్యాప్ ఏదైనా ఉందా మన అశోక్ రెడ్డి గారి దగ్గర నుంచి ఉంది ప్రశ్న అలాగే జలజీవన్ మిషన్ మన ఉదయగిరిలో కూడా సమస్యలు ప్రస్తావించిన అలాగే మనకి ఫిల్టరేషన్ ప్లాంట్స్ గురించి మన శ్రీకాకుళం సంబంధించి అలాగే పుట్టసుధాకర్ చెప్పింది జల్ జీవన్ మిషన్ పూర్తి స్థాయిలో దీన్ని ముందుకు తీసుకెళ్లే దీనికి కావాల్సింది అధ్యక్ష నిధులు ఉన్నాయి దీనికి రాజ్ ముఖ్యం సంబంధించి మన ఆర్డబ్ల్యూస్ లో కానీ చాలా బలమైన వ్యవస్థ ఇది కాబట్టి దీన్ని మోటివేట్ చేసి అధికార యంత్రాంగం కూడా దీన్ని ఒక సభలో కూడా మన అధికార యంత్రాంగా కూడా తెలియజేస్తాం అధ్యక్ష ఇది మేము అనుకుంటున్నారు అనుకుంటున్నా అధ్యక్ష అధికార యంత్రాంగం దీన్ని పూనుకొని ఇది ప్రాథమిక హక్కు కింద ఇప్పుడు ఉద్దానం సమస్య కూడా గౌరవ సభ్యులు ప్రస్తావించారు అధ్యక్ష ఆ రోజులకు కల్లించేస్తుంది ఆ రోజున కేవలం ఉద్దానం వరకే ఈ కిడ్నీ సమస్య ఉందనుకుంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ లో ఏ మూలకు పోయినా కానీ ప్రతి చోట ఇంక్లూడ్ మన తిరుమూరు కానీ మన కృష్ణా జిల్లాలో కానీ ఏ మూలకు ప్రకాశించలేక ఏ మూలకు పోయినా కానీ ఈ సర్ఫేస్ వాటర్ లేకపోవటం వల్ల అన్ని గ్రౌండ్ వాటర్ తీసుకోవటం వల్ల కంటామినేషన్ వాటర్ ప్రజలు తాగి కిడ్నీ వ్యాధి దశలు ఎక్కువైపోయినాయి అధ్యక్ష ఇది చాలా చాలా నాకు వ్యక్తిగతంగా కూడా చాలా కదిలి చేసే సమస్య అలాగే ఈ రోజున సిఎస్ఆర్ తెరు చెప్పినట్టు కాదు సిఎస్ఆర్ ఈ ఫండ్స్ చాలా మంది ఇవ్వడానికి సంసిద్ధమైన దేశం దీనికి కావాల్సింది మీరు చెప్పినట్టుగా మీరు చెప్పిన విధంగా దీని ప్రేరణ ఇన్స్పిరేషన్ తీసుకొని టైం బౌన్ ప్రోగ్రామ్ గా చేస్తాం అధ్యక్ష అలాగే దీనికి ఒక ఇన్స్పైర్డ్ ఇన్స్పిరేషన్ ఇచ్చేలాగా ఒక స్టేట్ లెవెల్ ఒక కాల్ లో వ్యక్తిగతంగా తీసుకుంటాను అధ్యక్ష మీరు చెప్పిన ఈ సూచన అలాగే అధ్యక్ష వ్యక్తిగతంగా కేంద్ర ప్రభుత్వం మనందరికీ సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ప్రధానమంత్రి గారు కానీ కేంద్ర నాయకత్వం కూడా కోరుకుంటుంది ఏంటి అంటే జల్ జీవన్ మిషన్ ని ఆంధ్రప్రదేశ్ దీన్ని ఒక దేశానికి తలమానికంగా చేసేది రోల్ మోడల్ అన్నది ప్రధానమంత్రి గారు కూడా కోరుకుంటుంది ఆయన అంతిమ లక్ష్యం ఏంటంటే కేవలం రెండు గంటలు కాదు రావాల్సింది నీళ్లు దాదాపు ఇరవై నాలుగు గంటలు రావాలి నీళ్లు అనేది ఆ దిశగా కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది అధ్యక్ష దీన్ని ప్రత్యేకించి నేను గౌరవ సభ్యులకి ఒక నాకు అది ఎగ్జాక్ట్లీ ఒక స్టిపులేటెడ్ టైం నేను స్టిపులేటెడ్ టైం నేను వెంటనే మాట్లాడలేకపోతాను అధ్యక్ష బట్ ఈ ఉదయగిరి సంబంధించి కానీ అలాగే ఆలో ప్లాంట్స్ అడిగి ప్రశ్న are uh, planned at the level of uh, 10 liters per day. jaljeevan mission aims at supply of clean and sustainable water at uh, 55 liters uh, uh, per capita per day. jaljeevan Jal mission has been extended till march 27, 2021. జల జీవన్ మిషన్ ఇరవై ఏడు లోపు ఎక్స్పైర్ అయిపోయి అయిపోయే మొత్తానికి సాధ్యమైనంత మేరకు ఈ నీటి పూర్తిగా రక్షిత మంచినీరు సరఫరా అయ్యేలాగా అలాగే ఈ మనకి సంబంధించిన ఈ సేఫ్టీ మనకి రక్షిత మంచినీటి ఏమైనా ఉన్నాయో పథకాలు ఉన్నాయో వాటన్నిటిని సద్వినియోగం చేసుకుని ఇది సభ్యులకు భవిష్యత్తులో ఏ సమస్య రాకుండా మటుకు ఉత్పన్న మేము చర్యలు తీసుకుంటాం అధ్యక్ష దిస్ ఇస్ మై కమిట్మెంట్ మనస్ఫూర్తిగా ఇది ప్రజలకు మనం ఏమి చేసినా చేయలేకపోయినా కానీ కనీసం ఒక తాగి నీళ్ళు ఇవ్వాలనేది చాలా గట్టి సంకల్పంతో ఉన్నాను అధ్యక్ష డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత గౌరవ మంత్రి అచ్చెనారాయణ గారు చెప్తున్నట్టుగా డెబ్బై ఐదు సంవత్సరాలు ఇంకా మనం కొట్టుకుందామంటే నిజంగా వ్యక్తిగతంగా నేను తొలగించుకోవాల్సిన విషయం అధ్యక్ష మమ్మీ మధ్యను కూడా మీరు కొంచెం సమయం తీసుకుని మమ్మీ మధ్యను కూడా నేను ఈ కడప వెళ్ళే అధ్యక్ష మన అన్నమయ్య జిల్లాకి వెళ్తే అన్నమయ్య జిల్లాలో రోడ్డు మీద వస్తా ఉంటే కరెక్ట్ ఒక పది పదిహేను అడుగుల దూరంలో కరెక్ట్ ఒక నాలుగు అడుగులు ఎత్తు దూరంలో చిన్న ఇది ఉంది హ్యాబిటేషన్ ఉంది కేవలం పది మంది పదిహేను కుటుంబాలు ఉన్నాయి ఆ లేడీ ముఖ్యంగా దళిత మహిళలు పెద్దవిడ ఆవిడ వచ్చి అడిగింది మాకు ఏం లేదు వచ్చి నీళ్ళు ఇవ్వాలి ఆవిడ పడుతుంటే నాకు ఖనీళ్ళు వచ్చేస్తుంది నిజంగా కూర్చోబెట్టి అధికారుల అడిగితే చేస్తే సార్ కరెక్ట్ గా తొమ్మిది రోజులు ఇవ్వగలిగిన అధ్యక్ష ఒకటి వాటర్ సంబంధించి డిజైనింగ్ దర్ ఇస్ అన్ ఇష్యూ ఇన్ డిజైనింగ్ సార్ ఇన్నోవేటివ్ గా ఆలోచించట్లేదు టెక్నాలజీని వాడట్లేదు అలాగే కాంట్రాక్టర్స్ కూడా టైప్స్ లే ముండిగా మొండిగా బండగా చేసేస్తున్నారు దీనికి టెక్నాలజీని వాడాల్సిన అవసరం ఉంది ఎక్కడ ప్రకాల బోతులు చేయటం దానికి ఒక సైంటిఫిక్ గా ఒక పకడ్బందీకి వెళ్ళట్లేదు ఇలాంటి చాలా కరెక్షన్స్ చేస్తా ఉన్నాం అధ్యక్ష అందుకని మీకు మీరు ఎంత బాధపడుతున్నారు మీ నియోజకవర్గాలకి నేను దానికి ఎగ్జాక్ట్ నేను నూటికి మూడు శాతం స్పందించి నేను వ్యక్తిగతంగా దీన్ని ఐ విల్ టేక్ ఇట్ ఫార్వర్డ్ అండ్ మేక్ ష్యూర్ ఇట్ విల్ బి ఫుల్ ఫిల్ కమిట్మెంట్ ఇస్తాను మల్లా శ్రీనివాసరావు గారు అధ్యక్ష విశాఖ డైరీ మీద వాళ్ళు అడిగిన దానికి సాహసం చెప్తున్నా ప్రొసీజర్ ఏ ప్రెసిడెంట్ సమాధానం అవునండి బి ప్రశ్నకి సమాధానం లేదండి ఎలాంటి కంప్లైంట్స్ రాలేదు అధ్యక్ష ప్రశ్న ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు ఓకే ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష ఈ ప్రశ్న మా విశాఖపట్నంలో ఉన్నటువంటి